శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా ఆరు దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది, తొమ్మిదవ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ ఐదు తొమ్మిది దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటే, రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ప్రస్తుతం రాహుగ్రహం పన్నెండో స్థానంలో సంచరించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల జాతకుడికి ఈజీ మనీ మీద ఆశ ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. తొందరగా డబ్బు సంపాదించాలి, సులభంగా డబ్బు సంపాదించి దాన్ని ఏదో రియల్ ఎస్టేట్ బిజినెస్లో పెట్టాలి, దాంట్లో బాగా పెద్దోడవ్వాలన్నటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి. సో ఈ కారణం వల్ల జాతకుడు మరి తన స్థాయికి మించి పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉంటాయి. అయితే చాలా వరకు ఈ సమయంలో జాతకుడు మోసపోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది మిత్రులు, ఇతరులు జాతకుడి యొక్క ధనాన్ని చూసో అతని యొక్క మంచితనాన్ని చూసో పలానా షేర్లో ఇన్వెస్ట్ చేస్తే ఇంత ధనం వచ్చేస్తుంది, లేదు మనం పలానా గేమ్లో పెడితే మనకు వస్తుంది, లేదంటే ఒక పందెంలో పెట్టడం వల్ల ఒకటికి ఐదు వందలు వస్తుందని జాతకుణ్ణి ప్రలోభ పెట్టి అతనికి ఆశ చూపి అతనితో పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా జాతకుడు ఈ సమయంలో తొందరగా నమ్మడం వల్ల నష్టపోవడం అనేది ఎక్కువ శాతం జరుగుతుంటుంది. ఎందుకంటే పన్నెండులో రాహు ఉన్నాడు. అయితే ఫర్ the same time అది ఎవరైతే జాతకుడితో ఇన్వెస్ట్మెంట్ చేయించారో వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జాతకుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీ మనీ కోసం ఆశపడకూడదు. అధిక వడ్డీకి ఆశపడి ఎవరికి రుణం ఇవ్వకూడదు. అలాగే ఏదో సవగ్గా తక్కువగా వస్తుందని స్థిరాస్తి కొనడం కానీ డాక్యుమెంట్ లేని విషయాలు అలాంటి జాగ్రత్తగా చూసుకోకపోతే మోసపడతారు. అంటే ముందు ప్రస్తుతం బాగానే ఉంటాయి, తర్వాత ఏదో ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఏదైనా ఈ సమయంలో నిపుణులైనటువంటి వాళ్ళ సలహాతో మరి ఏదైనా కొనడం కానీ అమ్మడం కానీ చేయాలి తప్ప తొందరపడితే నష్టపోయే అవకాశం ఉన్నది. ఇక కేతు ఆరో స్థానంలో ఉండడం వరకు కొంతవరకు జాతకుడికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తుంటాడు. ఒక న్యాయమైన మార్గంలో ధనం సంపాదించే ప్రయత్నం విధంగా జాతకుడిని చూపిస్తుంటాడు. పదో స్థానంలో ఆరో స్థానంలో ఉన్నటువంటి కేతువు రెండు ఆరు పది స్థానాన్ని యాక్టివేట్ చేయడం వల్ల జాతకుడు నిజాయితీ మార్గంలో వెళ్ళినప్పుడు, తక్కువ లాభంతో వ్యాపారం చేయడానికి ఇష్టపడినప్పుడు ఖచ్చితంగా జాతకుడు మరి దాంట్లో విజయం సాధించే అవకాశం ఉంది. అయితే సహజంగా మేషలగ్నానికి ఉన్నటువంటి తొందరపాటుతనం, ఓర్పు తక్కువ ఉండడం వల్ల తొందరగా డబ్బు సంపాదించనే ఆలోచనతో రాహుకి ఎక్కువ మెగ్గుతుంటారు. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మరి ఈ రాబోయే సమయంలో మరి నిజాయితీగా తక్కువ లాభానికి వెళ్ళడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సైడ్లో ఉంటారు. అంటే నష్టపోవడం కన్నా సేఫ్ సైడ్ బెటర్ కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కేతు యొక్క గైడెన్స్ ప్రకారం వెళ్ళడం మంచిది. మరి రాహు కంపల్సరీగా పరిహారం చేసుకోవాలి. ఈ రాహు పరిహారం చేసుకోవడం వల్ల అంటే కేతు మీకు అనుగ్రహించి కంపల్సరీగా మరి ఆరో స్థానం విజయస్థానం కాబట్టి శత్రువులపై విజయాన్ని, అనారోగ్య సమస్యల నుంచి బయట వేసి జాతకుణ్ణి సక్సెస్ వైపు పయనించే అవకాశం ఉంటుంది. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం, అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు. ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం, ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వాళ్ళలో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.